పెట్టుకోవచ్చు.
హ్మ్. అంటే 29లోనా?
ఇప్పుడు రేపు 29లో పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఎలక్షన్స్ పొజిషన్ చూసుకున్న తర్వాత జాతీయ స్థాయిలో అదే జాతీయ స్థాయిలో కనుక రేపు పొద్దున మూమెంట్ కాంగ్రెస్కి అనుకూలంగా ఉందంటే పొత్తు పెట్టుకుని ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్. అంటే ఇప్పుడు పెట్టుకోదులెండి. 5 ఏళ్ళు పెట్టుకోదు. ఇవన్నీ నెక్స్ట్ ఎలక్షన్ కోసమే కదా! హ్మ్. ఐఎన్‌డీఏలోకి షిఫ్టా? హ్మ్. హ్మ్.
అదేమి రూల్ ఏం లేదు కదా ఇక్కడే ఉండాలని.
అదే ఇందులోనే ఉండాలని.
ఇంతకుముందు వెళ్ళింది కదా, ఎన్డీఏలోకి వెళ్ళి వెనక్కి వచ్చింది కదా, కాబట్టి అదేమి లేదు.
హ్మ్. ఉండలేదు గదా! ఇందులో ఏమి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదే పాయింట్ అడుగుతుంది, రేపు పొద్దున్న నాకు పొత్తు కావాలని అడుగుతుంది,
హ్మ్. హుహు. హ్మ్.
పొత్తు అక్కడ కావాలంటారు, రివైవ్ కావాలనుకుంటున్నాం మేము అంటారు.
హ్మ్. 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 అవును.
మరి ఏం చేయాలి అప్పుడు బీజేపీ?
హ్మ్.
అవునంటే ఓ సమస్య, కాదంటే ఓ సమస్య.
హ్మ్.
ఇక్కడ అందరు రేవంత్కి సమస్య అనుకుంటున్నారు, కేసీఆర్కి సమస్య అనుకుంటున్నారు, అసలు సమస్య బీజేపీకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇవాళకి వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చేసేసి చేరుతుంది ఏం లేదు.
బీజేపీకి నిజంగా అసలు సమస్య లేదంటే మంచి కాలం ఏమన్నా కనిపిస్తోందా? లాంగ్ స్టాండింగ్ వ్యూహమా ఇది?
ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్కి ఇప్పుడు బీజేపీ ఒక అసెట్ అయింది. మీరు అబ్జర్వ్ చేస్తే ఆంధ్ర సెటిలర్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఖమ్మం, నల్గొండ ఇట్లాంటి ప్రాంతాల్లో కాంగ్రెస్ స్వీప్ చేసింది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
తెలంగాణ సెంటిమెంట్ ఎక్కువ ఉండేటటువంటి కరీంనగరు, ఆదిలాబాదు, నిజామాబాదు అట్లాంటి చోట్ల బీజేపీ గెలిచింది.
హ్మ్. అవును.
అర్థమవుతుంది?
హ్మ్.
అక్కడ తెలంగాణ సెంటిమెంట్ ఉన్న ఏరియాలో బీజేపీ బలపడుతుంది.
హ్మ్. పైగా ఇండివిడ్యువల్‌గా డెవలప్ అవుతుంది. ఇక ఏపీతో పోలిస్తే.
అది కాబట్టి ఇప్పుడు దీంతో పొత్తు పెట్టుకుంటే ఏమవుతుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి మన అసెంబ్లీ ఎలక్షన్లో పొత్తు పెట్టుకున్నది పార్లమెంట్ ఎలక్షన్లో పొత్తు పెట్టుకోలేదు జనసేనతో.